హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరు బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డై అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి వరకు మీకు అర్థమవుతుంది. బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డై వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది వచ్చాయి. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం హెయిర్ డై అనేది తయారు చేసుకొని అప్లై చేసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో మన వీడియోస్ అయితే ఎక్కువ మంది చూస్తారు, ఎవ్వరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కన్నా పప్పాయ ఆకు అయితే తీసుకోవాలి. సో పప్పాయ ఆకు అయితే చిన్న మీడియం సైజ్ అయితే రెండు తీసుకోండి, పెద్ద అయితే కానీ ఒక్క ఆకు అయితే సరిపోతుంది. సో పప్పాయ ఆకుతో హెయిర్ డై ఏందనుకుంటారా? సో పప్పాయ ఆకుతో మనము హెయిర్ డై అనేది తయారు చేసుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకున్నామంటే వైట్ హెయిర్ బ్లాక్గా మారుతుంది. సో చాలా మంచిదండి. ఇంకా కొన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి, అవి ఏంటి అనేది కూడా చెప్తాను. వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను చెప్పేటి. సో ఆకైతే మనం ఒకసారి క్లీన్గా కడిగేసుకోవాలి. సో కడిగేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా వేసేసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం కూడా ఆకులు అనేది ఈ మాదిరిగా కట్ చేసేసుకోవచ్చు, లేదంటే చేత్తోని ఈ మాదిరిగా తుంచేసుకోవచ్చు. అలాగే ఒక్క పిరికెడంతా మునగాకు అనేది వేసుకోవాలి. సో మునగాకు కూడా అందరికీ అందుబాటులో ఉంటుంది. సో మునగాకు కూడా చాలా మంచిదండి మన హెయిర్కి వచ్చేసి. సో మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి మునగాకులో కానీ, లేదా మనకు ఈ పప్పాయ ఆకులో కానీ. సో మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మన హెయిర్కి ఏం ప్రాబ్లం ఉండదు, ఎవరైనా డౌట్ లేకుండా అప్లై చేసుకోవచ్చు. సో ఒకసారి మిక్సీ పట్టుకున్నాక తర్వాత కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని ఈ మాదిరిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. సో ఈ మాదిరిగా జ్యూస్ అంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. మొత్తం ఈ మాదిరిగా తీసేసుకున్నాక ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. స్పూన్తో మనం మొత్తం కూడా ఈ మాదిరిగా కొద్దిగా ప్రెస్ చేసినామంటే నీట్గా జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా గ్రీన్ కలర్లో జ్యూస్ అయితే కనుక. ఇప్పుడైతే కనుక ఇనుము కడాయి అనేది ఒకటి తీసుకోవాలి. సో ఈ హెయిర్ డైకి ఇనుము కడాయే తీసుకోవాలి. సో ఒక్క స్పూన్ వచ్చేసి మనము ఎన్నా పౌడర్ వచ్చేసి ఒక్క స్పూను, అలాగే ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక నాలుగు స్పూన్లు. సో ఇందులో మనము అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు, ఫ్రెష్ ఉన్నే కూడా వేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా షాప్లో నుంచి తెచ్చుకునేది కూడా వేసుకోవచ్చు. ఒక అర్ధ స్పూన్ వచ్చేసి అలోవెరా జెల్ అనేది వేసుకోవాలి. మనం జ్యూస్ తీసి పెట్టినాం కదా, ఆ జ్యూస్ వచ్చేసి కొంచెం కొంచెం వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసినామంటే కొంచెం పతలాగా అనేది అయిపోతుంది. సో ఈ మాదిరిగా మనం కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్సింగ్ అనేది చేసినామంటే కరెక్ట్ క్వాంటిటీకి అనేది వచ్చింది. మనం హెయిర్కి అనేది అప్లై చేసినప్పుడు జారిపోకుండా బాగుంటుంది. సో ఈ మాదిరిగా ఉంటలు లేకుండా స్పూన్తో బాగా మిక్సింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇంకా కొద్దిగా అయితే పడుతుంది. సో ఈ మాదిరి కొద్ది కొద్దిగా వేసుకుంటేనే మనకు అందాజ అనేది తెలుస్తుంది, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది మనకు హెయిర్ డై అనేది. సో మొత్తం కూడా ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసేయాలి. సో కొద్దిగా మిగిలినా కూడా పక్కన తీసి పెట్టేసుకోండి, లేదంటే కరెక్ట్గా సరిపోతే సరిపోతుంది. ఒకవేళ హెయిర్ అనేది ఎక్కువ లాంగ్గా ఉన్నిందంటే క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవాలి, ఇందులో డబుల్ అనేది తీసుకోవాలి. మనం ఇక్కడైతే కానీ ఎన్న పౌడర్ ఒక స్పూను, ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక నాలుగు స్పూన్లు, అలోవెరా జెల్ వచ్చేసి ఒక అర్ధ స్పూన్ అనేది వేసుకున్నాము. సో ఈ మాదిరిగా మీరు డబుల్ అనేది వేసుకోవాలి. ఈ మాదిరిగా మొత్తం కూడా మిక్సింగ్ అనేది చేసేసినాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఓవర్ నైట్ అలాగే వదిలేసేయాలి. సో ఈ మాదిరిగా మనము నైట్ అంతా అలాగే వదిలేస్తే పొద్దున్నే మనకి హెయిర్ డే అనేది రెడీ అయిపోతుంది. సో ఒకవేళ మీకు టైం లేదంటే కనుక ఒక్క నాలుగు గంటల సేపు అలాగే వదిలేసేయండి. ఇప్పుడైతే నేను మార్నింగ్ అయితే ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా మార్నింగ్ అనేది బ్లాక్గా అయిపోయింది. సో నైట్ అనేది కలిపేసుకొని మార్నింగ్ అనేది మనం హెయిర్కి అనేది డై అనేది అప్లై చేసుకున్నామంటే ఈ మాదిరిగా బ్లాక్ కలర్లో వచ్చింది. ఇందులో మాయా మంత్ర ఏం లేదండి, ఇది రియల్. సో మీరు నైట్ అనేది మొత్తం కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉంచేసుకోండి. మార్నింగ్ అనేది హెయిర్కి అనేది డై అనేది అప్లై చేసుకోండి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా బ్లాక్ కలర్లో హెయిర్ డై అనేది తయారైపోయింది చూడండి. ఇప్పుడైతే హెయిర్ బౌల్లకి అనేది చేంజ్ చేసేసుకోవాలి. ఈ హెయిర్ డే మనం తయారు చేసుకోవడానికి ఇనుము కడాయి ఉండాలండి. సో వేరే కడాయి అయితే తీసుకోవద్దు. సో ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా షాప్కి వెళ్ళి తెచ్చుకోండి, ఎక్కువ ప్రైస్ కూడా ఉండదు, తక్కువే ఉంటుంది. ఈ మాదిరిగా వేరే బౌల్లోకి అంతా చేంజ్ చేసేసినాక చూడండి ఎంత బ్లాక్గా ఉందో. సో మనం నైట్ కలిపేసి మార్నింగ్ పెట్టుకున్నామంటే ఈ మాదిరిగా బ్లాక్ కలర్లో మారుతుంది. సో మీకు తెల్ల జుట్టు అనేది ఉండదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లబడుతుంది. పప్పాయాకు అలాగే మునగాకు అనేది యాడ్ చేసినాం. సో మనకు తెల్ల జుట్టు అనేది నల్లబడుతుంది. అలాగే మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయని చెప్పినాను కదా. మనకు డాండ్రఫ్ అనేది తగ్గించింది, హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గించింది, హెయిర్ అయితే కనుక ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా ఈ హెయిర్ డై వచ్చేసి వారానికి ఒక్కసారి ట్రై చేయండి, మీకు తెల్ల జుట్టు అనేది రాదు. మీరు ఒక్కసారి హెయిర్కి అనేది ఈ డై అప్లై చేసి తెల్ల జుట్టు నల్లబడలేదని మీరు కామెంట్ చేయొద్దు. సో ఏదైనా మనం ట్రై చేయంగా చేయంగా దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో మీరు ఈ మాదిరిగా వారానికి ఒక్కసారి కానీ లేదంటే ఒక రెండు సార్లు కానీ ఈ మాదిరిగా ట్రై చేయండి. మీ తెల్ల జుట్టు అనేది నల్లబడుతుంది, అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా కూడా ఉంటుంది. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది. సో హెయిర్కి అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని మనము ఒక్క రెండు గంటల సేపు ఉండాల. రెండు గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోవాలి. సో అప్పుడు మీకు జుట్టు అనేది బ్లాక్గా మారుతూ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, నేను ట్రై చేసినాను. సో మీకు డౌట్గా ఉంటే కనుక ఎక్కువ వైట్ హెయిర్ ఉండే వాళ్ళకు అప్లై చేయండి.
అప్పుడు వాళ్ళ జుట్టు ఎంత తెల్లగా ఉండేది నల్లగా మారింది అనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు అనేది ట్రై చేయండి. ఈ మాదిరిగా అప్లై చేసినాక ఒక రెండు గంటల సేపు అలాగే వదిలేసి రెండు గంటల తర్వాత నేనైతే వాష్ చేసేసిన చూడండి. సో నా హెయిరే మీరు గమనించండి ఎంత బ్లాక్గా ఉందో. సో నాకు కూడా ఎక్కువ ఉండిందండి వైట్ హెయిర్ అయితే కనుక. నేను ఈ మాదిరిగా ఇంట్లో ఉండే వచ్చులతోనే నేను హెయిర్ డై అనేది ట్రై చేసినాను. నా హెయిర్ అయితే కనుక ఇంత బ్లాక్గా ఉంది. సో మీ హెయిర్ కూడా ఈ మాదిరిగా ట్రై చేయంగా చేయంగా మీకు కూడా వైట్ హెయిర్ అనేది లేకుండా బ్లాక్గా మారుతుంది. తప్పకుండా ట్రై ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.